గౌరవనీయుల MLA గారికి స్వాగతం పలుకుతూ, అలాగే గత రెండు రోజుల నుంచి మన మండలంలో ఆరు గ్రామాలలో కంప్లీట్ కావడం జరిగింది. తారీఖు నుండి ఆరో తారీఖు వరకు దరఖాస్తు ఫారంలు అన్ని తీసుకోబడుతుంది. తీసుకుంటున్నాం కాబట్టి నిదానంగా ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇవ్వాలి. అప్లికేషన్లు ఇప్పించిన తర్వాత ఆధార్ కార్డు జిరాక్స్ కానివ్వండి, లేదా రేషన్ కార్డు జిరాక్స్ కానివ్వండి, ఏదైనా సరే లేదు అని చెప్పేసి జిరాక్స్ లేదు అప్లికేషన్ తీసుకోమనే ప్రసక్తే లేదు. కౌంటర్లలో అప్లికేషన్ తీసుకోబడుతుంది. ఈ రోజు ఐదు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగినది. గత రెండు రోజుల నుంచి రెండు వందల యాభై అప్లికేషన్లు బర్దీపూర్లో వచ్చినాయి. టోటల్ బర్దీపూర్లో ఆరు వందల ఎనభై అప్లికేషన్ హౌస్ హోల్డ్స్ ఉన్నాయి సార్. సెన్సస్ ప్రకారం టూ థౌజండ్ నైన్టీన్ ప్రకారం ఉన్నా సార్. యాక్చువల్గా రెంట్ ఉన్న వాళ్ళు వాళ్ళు అందరు కలిపితే థౌజండ్ దాకా ఉన్నట్లున్నారు సార్. అంటే మనకు అప్లికేషన్ కూడా ఫుల్ఫిల్గా ఉన్నాయి. మళ్ళీ అప్లికేషన్ ఇప్పుడు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికి అప్లికేషన్ లేదనే ప్రసక్తే లేదు, జిరాక్స్ తీసుకునే అవసరం లేదు. అన్నీ గవర్నమెంట్ సప్లై చేసింది కాబట్టి అందరికి అప్లికేషన్ ఇంటింటికి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అలాగే ఎవరికైనా కావాలనే గ్రామ పంచాయతీలో కౌంటర్లలో పెట్టడం జరిగింది. ఒకటి దీంట్లో కరెంటు బిల్ వచ్చేసి కొద్దిగా పొరపాటు చేస్తున్నారు. ఎస్సీ నంబర్ ఉంటుంది, ఆ ఎస్సీ నంబర్ రాస్తున్నారు, అది రాయకుండా యుఎస్సి నంబర్ రాయాలా, నాలుగు డిజిట్లు ఉంటుంది రాయాలా, దయచేసి అది గమనించాలా. ఇంకోటి రైతు భరోసా రైతు బంధు వచ్చే వాళ్ళు రాసలేరు రైతు భరోసా గురించి, అది కూడా ఫిల్అప్ చేయాలి. వచ్చిన వాళ్ళు కూడా ఫిల్అప్ చేయాలి, అదొకటి గమనించాలా. ఏది జిరాక్స్ పెట్టే అవసరం లేదు, ఒకటే పాస్బుక్ నంబర్ రాస్తే సరిపోతుంది సార్ మనకు. ఒక ఆధార్ కార్డు మాత్రం జిరాక్స్ పెట్టాలి సార్. రేషన్ కార్డు లేని వాళ్ళు దరఖాస్తులు ఇస్తే సార్ సపరేట్ కౌంటర్ ఓపెన్ చేసినాం సార్. టూ డేస్ అయ్యి సార్ ఓపెన్ చేసి ఏ అప్లికేషన్ ఇచ్చినా సరే సార్, ఇది అదర్ then స్కీములు మనం ప్రొఫార్మా కాకుండా సార్ ఏ అప్లికేషన్ ఇచ్చినా తీసుకొని ప్రొఫార్మా తయారు చేసి ఇప్పుడే వచ్చింది సార్ నాకు వాట్సాప్లో. రాంపూర్ రాంపూర్ నుంచి ఫోన్ చేసింది, ఏదైనా ఏది ఇచ్చినా తీసుకుంటాం, ఏ రకంగా మీ పేరు, హౌస్ నంబరు, రేషన్ కార్డు కావాలనే సబ్జెక్ట్ మాకు తెలిస్తే చాలు తీసుకుంటామని చెప్పడం జరిగింది సార్. ఏ అప్లికేషన్ ఫార్మాట్ తయారు చేసిన సార్, ఇప్పుడు వచ్చింది సార్, అది తీసుకుంటాం సార్, నాకు చెప్పిళ్ళు తీసుకుంటామని చెప్పిన సార్. సార్ అన్ని విలేజ్లలో కలిపేసి మనకు పద్నాలుగు వేల నాలుగు వందల హౌస్ హోల్డ్స్ ఉన్నాయి సార్. దగ్గర దగ్గర సెన్సెస్ ప్రకారం అయితే ఉన్నది ఇరవై వేల చిల్లర అయితే సార్. అప్లికేషన్ కూడా నేను ట్వంటీ టూ థౌజండ్ కూడా తెప్పించిన సార్. ఎక్కడ అప్లికేషన్ షార్టేజ్ లేదు సార్. ఈ సిక్స్ డేస్ వరకు గ్రామ పంచాయతీలో కౌంటర్ ఏర్పాటు చేస్తాం సార్. పొద్దున ఎయిట్ కానీ ఎయిట్ నుంచి సిక్స్ దాకా, ఈవినింగ్ సిక్స్ దాకా కౌంటర్, ఎందుకంటే నాట్లు వేస్తున్నారు కాబట్టి ఈవినింగ్ నైట్ నాట్లు అయితే వస్తారు కాబట్టి ఫోర్ తర్వాత ఫైవ్ తర్వాత వస్తారు కాబట్టి అనే ఉద్దేశంతో సిక్స్ వరకు కూడా కౌంటర్లు ఏర్పాటు చేశాను సార్. ఎప్పుడు అప్లికేషన్ ఇచ్చినా సరే ఈ ఆరు రోజులు అయిన తర్వాత అంత లోపల ఇస్తే సరే ఒక రోజు అటు ఇటు అయినా తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం సార్. దయచేసి అందరూ సమన్వయంగా పాటించి మాకు అప్లికేషన్లు ఇవ్వండి. ఎవరు నింపినా ఏం చేసినా మేము అందరికీ ట్రైనింగ్ ఇచ్చినాం సార్, తీసుకుంటున్నాం sir. Thank you sir.
Sir S C sir S C number రాస్తారు సార్.
రాసిన తర్వాత ఇక్కడే ఇక్కడే జరిగింది, అది ఎక్కడ జరగలేదు.
అవును అవును సార్,
నేను వచ్చి కౌంటర్లలో చూస్తే ఎస్సీ నంబర్ రాసింది సార్, అది పొరపాటు అని చెప్పి చెప్పడం జరిగింది సార్.
అవును సార్.
నేను కారోబార్ను, పంచాయత్ సెక్రటరీని, ఆశా వర్కర్, అంగన్వాడీ వర్కర్లను ఇంటింటికి తిరిగి ఆ ఎస్సీ నంబర్ బదులు యుఎస్ నంబర్ చెప్పడాన్ని పంచాయత్ సెక్రటరీ చెప్పడం జరిగింది సార్.
నిన్న తీసుకునే మొత్తం ఎస్సీ నెంబరే సార్.
హెల్ప్ డెస్క్లో చెప్పిన
నిన్న తీసుకున్న మొత్తం అప్లికేషన్లు ఎస్సీ నెంబర్ ఉన్నాయి.
చెప్పిన ఇప్పుడే పొరపాటు జరిగింది, సెక్రటరీ కూడా చెప్పడం జరిగింది. అది ఇంటింటికి పోయి ఖచ్చితంగా రాయించుకొని రావాలని చెప్పిన తీసుకొని వస్తాడు అప్లికేషన్స్.
రైట్.
అండ్ దాంతోపాటు అప్లికేషన్స్ అన్ని కూడా మండల ఆఫీస్లోనే మా దగ్గరనే భద్రపరుస్తున్నాం సార్. అంటే ఆన్లైన్ సాఫ్ట్వేర్ ఇచ్చినాక భద్రపరుస్తున్నా సార్. ఇంకేమైనా అప్లికేషన్లు ఒక సిక్స్త్ నాడు కాకుండా సెవెంత్ ఈవినింగ్ తీసుకుంటా సార్ నేను. అంటే అప్పటిదాకా చాయిస్ పంచాయతీ చాయిస్ ఇవ్వమని చెప్తున్నాను సార్. Thank you sir. ఈ పల్లె ప్రగతి కార్యక్రమం ఉద్దేశించి ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసింది సార్.
ప్రజాపాలన.
బర్దీపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఈనాటి ప్రజాపాలన కార్యక్రమానికి గ్రామానికే కాదు, ప్రతి గ్రామంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఒక నినాదం ఇచ్చింది. మేము ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంతకం ఆరు గ్యారంటీల మీద పెడతాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే చెప్పిన మాట చేస్తుంది. తెలంగాణ మాట ఇచ్చినాం, తెలంగాణ ఇచ్చినాం. ఇది సోనియా గాంధీ గారి మాట కాబట్టి మన హైదరాబాద్లో పది లక్షల మంది సభలో ఈ ఆరు గ్యారంటీల పథకాన్ని రిలీజ్ చేసిండ్రు. మొట్టమొదటి సంతకము ఆరు గ్యారంటీ మీద పెడతామని చెప్పిన తర్వాత మీ అందరి దయతోని, మీ అందరు ఆశీర్వదించడం వల్ల మరి వాళ్ళ ఎమ్మెల్యేగా నేను మీ మన నియోజకవర్గం నుండి గెలుపొందడం, అదేవిధంగా మన తెలంగాణలో మెజారిటీతో మన ప్రభుత్వం ఏర్పాటు చేయడము, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి.
అదే రోజు ఏడవ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం నాడే మొట్టమొదటి సంతకం ఆరు గ్యారంటీల మీద పెట్టడం జరిగింది. కానీ దానికి కొన్ని చట్టబద్ధత చేయాలా, దానికి కావాల్సిన సమాచారం కావాలని అంటే కొంచెం టైం పడుతుంది. అందుకనే మన తెలంగాణ ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి సోనియమ్మ గారి జన్మదినం రోజున మనము ఒక రెండు గ్యారంటీ పథకాలను అమలు పరచుకోవడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దాంట్లోనే భాగంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా మరి ఎటు వెళ్ళాలన్నా కానీ ఆర్టీసీ ఛార్జీలు భారంగా మారినాయని చెప్పి మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఈరోజు చాలా ఊళ్ళలో కొన్ని బస్సులు లేవచ్చు, అంటే అక్కడ అమ్మ అదే అనుకుంటుంది బస్సే లేదు మేము ఎట్లెక్కాలని. అదే అదే నేను దాన్ని కూడా చెప్తున్నా, దయచేసి దయచేసి వినండి, అదే వినండి. ఏంటంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆర్టీసీ బస్సులు పాత అని చెప్పి కొంతమంది బస్సులు అమ్ముకున్నారు. ఎవరో కాదు, మన మాజీ చైర్మన్ పదిహేను వందల మంది పదిహేను వందల బస్సులు అమ్ముకున్నాడు. ఇక ఎంత తీసుకున్నాడో తెలియదు కానీ అంటే ఇలా బస్సు లేకుండా అయిపోయినాయి. అయితే కొత్త బస్సులో ప్రభుత్వం ఆర్డర్ చేసింది, త్వరలోనే జనవరిలోనో ఫిబ్రవరిలో మనకు మార్చిలో బస్సులు వస్తాయి. తప్పకుండా ప్రతి ఊరుకు నేను బస్సు ఏర్పాటు చేసే తీసుకుంటాం. అయితే బస్సు ఉచితంగా ఇవ్వడమే కాక ఇవాళ మేము చూస్తా ఉన్నాం, నిజంగానే ఏ గుళ్ళో అయినా మహిళలు పడతలేరు. వేములవాడ గుడివో, నువ్వు భద్రాచలం పో, బాసర పో, ఏంటంటే అంతా ఆడవాళ్ళే ఉన్నారు. ఏంటంటే బస్సులు ఫ్రీ అని. ఇక తల్లిగారు ఇంటికి పోతున్నారు, కొడుకు హైదరాబాద్ చదువుకుంటూ పోతున్నారు. మరి హ్యాపీయే కదా, సంతోషమే కదమ్మా. అయితే ఈ విధంగా అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ పథకం కూడా ఇవాళ మీకు అందరూ కూడా తెలుసు. నిజామాబాద్లో అయినా హైదరాబాద్లో అయితే ఇక లక్షలే, అది పది అయితే ఇరవై అయితే ఎవరు తెలియదు, దవాఖాన పోతాయి. సో ఇవాళ ఆరోగ్యశ్రీ పథకము అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత మరి అప్పుడు ఈ గత ప్రభుత్వం దాన్ని కొంచెం నిర్లక్ష్యం చేసింది. అయితే ప్రజలకు, పేదల ప్రజలకు అందరూ కూడా కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి మరి మన ఆరోగ్యశ్రీ పథకాన్ని మూడు వందల వ్యాధుల నుండి పదహారు వందల వ్యాధుల వరకు పెంచుతూ అదేవిధంగా ఐదు లక్షల నుండి పది లక్షల వరకు పెంచడం జరిగింది. ఇవి రెండే కాక ఇంకా మిగతా పథకాలు ఉన్నాయి, అవన్నీ కూడా అమలు పరచాల వంద రోజులు అనే సదుద్దేశంతో మరి ముఖ్యమంత్రి గారు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజాపాలన. ప్రజాపాలన అంటే ఏంది? ఇంతకుముందు మనం చూసినాం, టిఆర్ఎస్ ప్రభుత్వంలో ధర్నా చేసుకోవడానికి అవకాశం లేకుండే మొత్తం సీఎం గేట్లు ఇట్లా అసలు దుర్భేద్యం అది. అసొంటి దాన్ని ప్రభుత్వం వచ్చిన మొదటి రోజులనే మన గడిల సంబంధించిన గేట్లు బద్దలు కొట్టి అది ప్రజాభవన్గా మార్చడం జరిగింది.
ఇవాళ మీరు హైదరాబాద్ పోయినప్పుడు చూడొచ్చు, ఇవాళ మీరు హైదరాబాద్ పోయినప్పుడు చూడొచ్చు, అది నిజంగా ప్రజాభవనే. మీరు కూడా ఎంటర్ కావచ్చు. అక్కడ వందల మంది రోజు దరఖాస్తులు తీసుకుని మరి అధికారుల దగ్గర కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అక్కడ ఎవరుంటే వాళ్ళ ఆఫీసులో ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి గారు కూడా కలవ కలిసే పరిస్థితి ఉంది. అంటే ఇవాళ దాంట్లో భాగంగానే ప్రజల వద్దకు పాలన, మీరు పోయి అప్లికేషన్ ఎంఆర్ఓ ఆఫీసులో ఇంకెక్కడో ఇచ్చే అవసరం లేదు. మీ డోర్ స్టెప్స్ మీ విలేజ్లోనే గ్రామ సభ ఏర్పాటు చేసి ఇక్కడ మీ ఇంటింటికి అప్లికేషన్స్ పంచి మరి ఇక్కడ అవసరం ఉంటే అందుబాటులో ఇంకా షార్టేజ్ లేకుండా గ్రామ పంచాయతీలో అప్లికేషన్ పెట్టుకొని ఈ ఐదు గ్యారంటీలకు సంబంధించిన ఆరు గ్యారంటీలకు సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే నేను అడుగుతున్నాము. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఎవరు అర్హులు, ఎవరికి ఏంటి ఏముంది, వాళ్ళకి పెన్షన్ వస్తుందా ఒక ఇంట్లో, వాళ్ళకి ఇల్లు ఉందా, వాళ్ళకి భూమి ఉందా, మరి ఈ పథకాలు అమలు పరచాలంటే మనకు సమగ్రమైన సమాచారం అవసరం ఉందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం. ఇది కూడా ఏం అరీబరీ లేదు. మీ పొలం నాటుకోవచ్చు, మీ పనులుంటే చేసుకోవచ్చు, మీ చుట్టాల పెళ్లిలుంటే పోవచ్చు. అయినా ఇరవై ఎనిమిదో తారీఖు నుండి ఆరో తారీఖు అంటే ఎనిమిది రోజులు పది రోజులు ఉంటుంది కానీ రెండు రోజులు సెలవులు ఉన్నాయి కొత్త సంవత్సరం సందర్భంగా. మరి మనం ఆరో తారీఖు వరకు ఈ అప్లికేషన్స్ ఎప్పుడైనా ఫిలప్ చేసుకోవచ్చు. దీంట్లో కొన్ని ముఖ్యంగా నిజంగానే ఇప్పుడు ఎంపీడీఓ గారు చెప్పినట్టు ఒక అప్లికేషన్ ఫామ్ ఇవ్వరా, ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇంటి నంబర్ లేకున్నా ఇవాళ కిరాయి వాళ్ళు ఉన్నారు. మన బర్దీపూర్లో చాలా మంది ఇండ్లు లేని వాళ్ళు కిరాయి ఇళ్ళు ఉన్నారు. ఇంటి నంబరు లేకున్నా వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, రెండు వేల పదకొండులో అయినటువంటి సెన్సెక్స్ ప్రకారము నాలుగు వందల ఎనభై ఇండ్లు ఉన్నాయి. కానీ వాళ్ళ దగ్గర దగ్గర ఆరు వందల పైన ఉండొచ్చు మన బర్దీపూర్లో. కాబట్టి ఎవరైనా కానీ ఇల్లు నంబరు లేకున్నా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అంటే ఒక ఇంటి నంబర్ ఉంటుంది, దాంట్లో కిరాయి ఇంట్లో ఉంటారు కాబట్టి. అదేవిధంగా మీరు ఆధార్ కార్డు ఎట్లాగ ఉంటుంది, రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఇలా అప్లై చేసుకోవచ్చు. తర్వాత రేషన్ కార్డుకు సపరేట్గా అప్లై చేసుకోవాలి. మీరు ఇలా రేషన్ కార్డు నంబర్ అడిగింది కదా, మరి మేము ఎలిజిబుల్ కాదా అని కాదు, మనకు సమాచారం కొరకు రేషన్ కార్డు మీకు అప్డేట్ అయినాక ఇలా దీన్ని ఎంట్రీ చేస్తారు. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటారు, ఒకటే హౌస్ నెంబర్ ఉంటుంది, దాంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటారు, నలుగురు కూడా ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు నలుగురు కూడా సపరేటు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ మీరు అందరూ కూడా తెలుసు, గత పది సంవత్సరాల నుండి కొత్త రేషన్ కార్డు ఇవ్వలే, కొత్త రేషన్ అదే అదే కాకుండా కొత్త పెన్షన్లు ఎక్కడ ఇవ్వలే. ఏదో చెప్పారు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని, కానీ ఒక కొత్త రేషన్ కార్డు ఇయ్యనటువంటి దౌర్భాగ్యం ప్రభుత్వం పది సంవత్సరాల నుండి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదంటే ఈ మన బర్దీపూర్లో చూడాలి, ప్రతి ఇంటికి పిల్లలకు పెళ్లిళ్ళు అయినాయి, కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి. మరి రేషన్ కార్డే మనకు ప్రామాణికం అని చెప్తున్నాం. ఏదైనా ఇవ్వాలంటే వైట్ రేషన్ కార్డు అన్నది is indication for the below poverty లైన్లో ఉన్నాం ఇవ్వాలని.
అదే సో దానికి మరి ఈ రేషన్ కార్డు అన్నిటికీ మూలం. తెల్లారి మీకు సిలిండర్ సబ్సిడీ రావాలన్నా, తెల్లారి మీకు ఇంకా మహాలక్ష్మి స్కీమ్ రావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా ఏదైనా రేషన్ కార్డే ప్రాథమికం. కాబట్టి ఇవాళ రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా సపరేట్ జనరల్ కౌంటర్ ఉంది. ఇవాళ ఇప్పుడే ఎంపీడీఓ గారు చెప్పాను, ఒక ఫార్మెట్ తయారు చేసిర్రు వాళ్ళు. ఆ మన మామూలుగా తెల్ల పేపర్ మీద ఇవ్వకుండా ఆ ఫార్మెట్ మనం ప్రింట్అవుట్ తీసుకొని ఆ ఫార్మెట్లో ఇస్తే ఇంకా ఈజీ అవుతుంది మనకు. అది కూడా చేయండి. ఈ ఫామ్ ఫిలప్ చేయడమే కాకుండా రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా మరి రేషన్ కార్డు కొరకు అప్లై చేయండి. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఈ ఫామ్ అప్లై చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. దీంట్లో ముఖ్యంగా ఒక హౌస్ అడ్రస్ అడిగారు, మన కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డు అడ్రస్, ఆధార్ కార్డు అడిగింది నిన్న. దయచేసి ఆధార్ కార్డు నంబర్ కూడా సక్రమంగా కరెక్ట్గా ఫిలప్ చేయాలి. మీకు అందరు కొంతమంది చదువురాని వాళ్ళు ఉంటారు, కొంచెం అర్థం కాని వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకి హెల్ప్ డెస్క్ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు హెల్ప్ తీసుకోవచ్చు. మనల్ని కూడా ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణులను ఇక్కడ మేము కోరుతా ఉన్నా, ఒక వారం రోజులు మీరు మన హెల్ప్ డెస్క్ లో పనిచేసిన మన వాళ్ళందరూ కూడా అందరూ కూడా అందరూ మన వాళ్ళే. ఇక్కడ టిఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అనే డిస్క్రిమినేషన్ లేదు. ప్రతి పేదవానికి ఈ, ఈ సంక్షేమ పథకాలు అందాలన్నది ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి అదేవిధంగా ఇక్కడ రెండో అదే రెండో పేజీలో కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ అడిగిండ్రు. ఇన్కమ్ సర్టిఫికేట్ ఇది ఏది గ్యాస్ సిలిండర్ అడిగిండ్రు. ఆ గ్యాస్ సిలిండర్ నంబర్ కూడా కరెక్ట్ రాయాలి, ఎలక్ట్రిసిటీ నంబర్ కూడా కరెక్ట్గా రాయాలి. అది కాకుండా పట్టా పాస్బుక్లు ఉన్న వాళ్ళు, భూమి ఉన్న వాళ్ళు, ఇప్పుడు మన బర్దీపూర్ గ్రామంలో నాలుగు ఊళ్ళలో భూములు ఉంటాయి. కంజర్లో ఉండొచ్చు, అరపల్లి ఉండొచ్చు, మనకు ధర్మారంలో ఉండొచ్చు, ఇటు మాధవరావులో ఉండొచ్చు, దగ్గర ఎక్కడైనా మన ఇష్టం ఉన్న దగ్గర భూమి కొనుక్కోవచ్చు. ఏ భూమి ఉన్నా కానీ ఆ భూమి పట్టా పాస్బుక్లో నంబర్ కరెక్ట్ రాయాలి. దీంట్లో ఈ మూడు నాలుగు అంశాలు ఏమైనా ఇలా పెద్ద ఏం కాంప్లికేటెడ్ ఏం లేదు, చాలా సింపుల్గా తయారు చేసింది దీన్ని. ఇదంతా కూడా నేను ఏమంటున్నా అంటే మీరు సమగ్రమైన ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి చేరాలంటే ప్రతి ఒక్కళ్ళు దీన్ని యూజ్ చేసుకోవాలి. కరెక్ట్గా డేటా ఎంట్రీ చేస్తే మీరు కూడా అధికారులకు నేను చెప్పేది అంటే హెల్ప్ డెస్కే కాకుండా స్పెషల్గా ఇప్పుడు ఈ నంబరింగ్ దగ్గర కొంచెం మీరు చెక్ చేసుకుని ఫామ్స్ యాక్సెప్ట్ చేస్తే ఇప్పుడు అదే electricity connection number, cylinder connection number ఇవన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకొని మనం యాక్సెప్ట్ చేస్తే మన తర్వాత మన పెండింగ్లో పడకుండా ఉంటుంది అప్లికేషన్. మనకు సఫిషియంట్ టైం ఉంది మనకు ఆరో తారీఖు వరకు. కాబట్టి మీరేమైనా హాస్పిటల్లో ఉన్నా, పెళ్లిళ్ళలో బిజీ ఉన్నా, ఇంకేదో ఊరికి పోయినా మరి ఇక టైం ఉంది. మరి మీ కన్వీనియంట్ టైంలోనే పొద్దున్న ఎనిమిది గంటల నుండి ఆరు గంటల వరకు కౌంటర్ ఉంటాయి. కాబట్టి మీరు మీ వ్యవసాయ పనులకు ఇబ్బంది పడకుండా కూడా ఒకవేళ అవసరం ఉంటే ఒక రోజు వ్యవసాయం పని కూడా పక్కకు పెట్టండి ఒక గంట కొరకు. ఎందుకంటే ఇది మన కొరకే, మీ కొరకే. ఇది ఇది ప్రభుత్వం ఏంటంటే మీరు వచ్చి ఆఫీసుల చుట్టూ తిరగకుండా ప్రజల వద్దకు పాలన, దాని మీద ప్రజాపాలన పేరు మీద మీ దగ్గరికి వస్తుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ సందర్భంగా అంటే ఇంత పారదర్శకంగా, ఇంత ప్రజాస్వామికబద్ధంగా ఇవాళ మీరు చూస్తా ఉన్నారు, ధర్నా చౌక్ ఎంత వేసిర్రు. మనమే అధికార పార్టీలో ఉండి కూడా అసెంబ్లీ అక్కడ పార్లమెంట్లో మన ఎంపీలను సస్పెండ్ చేసిర్రు అని చెప్పి మనమే ధర్నా చేసాం మొన్న. ప్రజాస్వామ్యం అంటే ఏంది? ప్రజలే మూలా మూలాధారము, ప్రజలకు ఆధారంగానే పరిపాలన సాగించడం అన్నదే ప్రజా పరిపాలన, ప్రజా ప్రజాస్వామ్యం యొక్క ఇది. కాంగ్రెస్ పార్టీ మనం మీరు చూస్తున్న మన పాంప్లెట్లో కూడా పైన ఉండే స్వేచ్ఛ, సమానత్వం, అదే సామాజిక న్యాయం, ఈ మూడు పునాదుల మీద మరి ప్రతి పేదవానికి అందరికి కూడా అర్హులు ఉండాలి. ఇక్కడ బర్దీపూర్లో అక్కడ అమ్మలు అక్కడ కూడా ఎలక్షన్ వచ్చినప్పుడే చెప్పారు, ఇక్కడ మాకు కొత్తగా ఇల్లు ఏం రాలే, ఓన్లీ ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి, ఇందిరమ్మ ప్లాట్లే ఉన్నాయి, అవి కూడా గుంజుకున్నారని చెప్పడం జరిగింది. సో అలాంటివి జరగకుండా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నిర్బంధం లేకుండా, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి దౌర్జన్యము, దోపిడీ, అదేవిధంగా మరి ఇంకా తిరగబడితే కేసులు, ఇవన్నీ ఇక్కడ ఈ ప్రభుత్వంలో మన నియోజకవర్గంలో మాత్రం ఉన్నాయని చెప్పి మీకు భరోసా ఇస్తా ఉన్నాం. మనం అందరం కూడా ఏ పార్టీ వారైనా కావచ్చు, పేదవారు పేదవారే, ఏ మతం వాడైనా కావచ్చు, పేదవాడు పేదవాడే. మరి ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ప్రతి ఫలాలు, స్కీములు వాళ్ళందరూ కూడా అందేటట్టు చూడాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా కోరుతూ మరి ఈ కార్యక్రమము మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. త్వరలోనే మనం వంద రోజులలో వంద రోజులలో ఈ ఇదంతా అయిన తర్వాత ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీల అమలుకు మన ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.